అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. బిజినెస్ లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కొత్త స్త్రీతో పరిచయాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ధనలాభం కలుగుతుంది. మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకట్టుకుంటుంది. మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. ఈ రోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంటుంది. మీరు ఈ రోజు ఇతరుల అవసరాల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. పిల్లలతో మరియు ఉదారంగా ఉంటే కాస్త సమస్యలు ఎదురవుతాయి. ఈ రోజు మీ విలువైనటువంటి సమయాన్ని మీ జీవిత భాగస్వామితో ఎక్కువగా గడపడానికి ఇష్టపడతారు. నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకోవడంలో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి అని అనుకుంటారు. మీ తల్లిదండ్రులను మీరు ఈ రోజు జాగ్రత్తగా చూసుకోండి. వారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కొత్త ప్రాజెక్టు పథకాలు అమలు పరచడానికి ఇది మంచి రోజు. ఏది ఏమైనప్పటికీ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. కానీ మీరు ఈ రోజు సమయాన్ని వృధా చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు సమయాన్ని మాత్రం వృధా చేయకండి. దీనివల్ల మీకు చాలా నష్టం చేకూరుతుంది. ఇక మీ వైవాహిక జీవితంలో ఈ రోజు తనకు కాస్త సమయం ఇవ్వమంటూ మొత్తుకుంటుంది. ఈ రోజు మీరు మీ మేధస్సుకు పదును పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానివల్ల ప్రయోజనం అయితే పొందే అవకాశాలు ఉన్నాయి. శుభ ఆఫర్లు కూడా అందుకుంటారు. సహకారంలో పెరుగుదల ఉంటుంది. వ్యాపారంలో మంచిగా లాభాలు సాధించే అవకాశం ఉంటుంది. బంధువుల నుండి మద్దతు పెరుగుతుంది. ధైర్యం కొనసాగుతుంది. వ్యక్తిగత విషయాలలో శుభం సౌలభ్యం ఉంటుంది. సాంప్రదాయాలను పాటిస్తారు. లాభం మరియు ప్రభావం కూడా పెరుగుతుంది. మంచి స్నేహితులతో ఉంటారు. సోదరభావం బలంగా ఉంటుంది. అందరినీ వెంట తీసుకెళ్తారు. వాణిజ్య అంశాలకు ప్రాధాన్యత కూడా ఉంటుంది. సాంప్రదాయ వ్యాపారాలలో నిమగ్నమై ఉంటారు. పనిలో తీవ్రత పెరుగుతుంది. మీరు పని మరియు వ్యాపారంలో సులభంగా విజయం సాధిస్తారు. శుభ ఆఫర్లు కూడా అందుకుంటారు. సహకారంలో పెరుగుదల ఉంటుంది. వ్యాపార విషయంలో జాగ్రత్తలు వహించండి. ఇక ఆర్థిక లాభాల విషయాలలో ముఖ్యమైన పత్రాలు వాటిపై సంతకాలు పెట్టేటప్పుడు మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మంచి తెలివైన వ్యక్తుల, పెద్దల యొక్క సలహాలు, సంప్రదింపులు పాటించండి. లేకపోతే నష్టము తప్పదు. వాణిజ్య ప్రయత్నాలు మరియు ధైర్య సాహసాలు మీలో ఉంటాయి. వ్యాపార ప్రయత్నాలు చేయడానికి ప్రారంభిస్తారు. ఈరోజు కార్యాచరణ పెరుగుతుంది. స్వల్ప దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. పనిని ముందుకు తీసుకొని వెళ్దామని అనుకుంటారు. కాంటాక్ట్ కమ్యూనికేషన్ మెరుగ్గా ఉంటుంది. వృత్తిపరమైన కార్యకలాపాలపై ఆసక్తి కూడా పెరుగుతుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. పని వేగం ప్రభావవంతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఆరోగ్య నైతికతలో సున్నితత్వం పెరుగుతుంది. ఎలాంటి తడబాటు లేకుండా ముందుకు సాగుతారు. చుట్టూ అనుకూలత కనిపిస్తుంది. క్రమశిక్షణ పెరుగుతుంది. ఆహారం మంచి స్థితిలోనే ఉంటుంది. అడ్డంకులు తొలగిపోతాయి. ఇక నేటి పరిహారం చూస్తే వినాయకునికి పూజించటం, ఓం గన్ గణపతే నమః అని జపించటం, మతపరమైన కార్యక్రమాల్లో పాల్పంచుకొనటం వలన మీకు శుభాలు జరుగుతాయి. మీ ఆటంకాలు తొలగిపోతాయి. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే 59, లక్కీ కలర్ అయితే రేకు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.